కొన్ని సంవత్సరాల క్రితం మనకి పుల్వామా మీద అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు మోదీ గారు సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఆ స్ట్రైక్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు దాకా ఇలాంటి పెద్ద మేజర్ ఇష్యూ ఇండియాలో జరగలేదు.
నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆయన ఏంటంటే ఆయన తెలుసండి ఆయనకి ఏ రకంగా చేయాలి. ఇప్పటి వరకు ఇండియాని ఇంత అభివృద్ధి బాటలో పెట్టినటువంటి ఆయన ఎటువంటి చర్యల్లో ఏం తీసుకోవాలి already is going on, already start చేశారు. ఏం చేయాలి ఏంటి అనేది మన స్థాయికి అర్థం, మాలాంటి స్థాయికి అర్థం కాకపోవచ్చు, కానీ ఆయన మీద పూర్తి విశ్వాసం ఉంది. అదే విధంగా ప్రపంచ దేశం అంతా కూడా ఈరోజు భారత్ వైపు చూస్తుంది. దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది డెఫినెట్ గా పైన ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ డెఫినెట్ గా it will take the decision.
ఏదైనా మోడీ గారు చేసిన యాక్షన్ రైటే, వాళ్ళ మీద అన్ని యాక్షన్లు మనం తీసుకోవాలి.
ఏమైనా చర్య ఇది, దీన్ని ప్రతి భారతీయుడు ఖండించాలి. కంపల్సరీగా మోడీ గారిని సపోర్ట్ చేసి దీని మీద ప్రతీకార చర్య తీసుకోవాలి. మానసికంగా కూడా ప్రతీకార చర్య తీసుకోవాలి.
వాళ్ళ బ్లడ్ లో అది జీర్ణించుకుపోయింది, వాళ్ళు అదే చేస్తున్నారు. దానికి మనం కట్టుదిట్టంగా ఇప్పుడు చూపిస్తున్న ఇది ఫలితాలు చూపిస్తే మనం సక్సెస్ అయిపోయినట్టే లెక్క.
మోదీ గారి లాంటి మనం సలహాలు ఇవ్వలేము కానీ కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకున్నా ప్రజలుగా మా అందరికీ మేము ఆయనకి సపోర్ట్ గా ఉంటాం.